నందలూరు మండలంలోని ఈ నెల 30, 31వ తేదీల్లో జరగనున్న ఖాజా సయ్యద్ షా మగ్దూం గంధం ఉరుసు మహోత్సవంలో గ్రామ ప్రజలు కుల మతాలకు అతీతంగా పాల్గొని మగ్దూం బాబా ఆశీస్సులు పొందాలని దర్గా పీఠాధిపతి హజ్రత్ ఖ్వాజా సయ్యద్ షా మొహమ్మద్ మొహియుద్దీన్ హుసైని రజ్వి ఖాద్రి ఉర్ఫ్ జునైది బోగ్దాది సాహిబ్, గురువులయ్య సయ్యద్ హైదర్ హుస్సేని సాహెబ్లు కోరారు. అనంతరం వారు మాట్లాడుతూ జిల్లా నలుమూలల నుండి పెద్ద ఎత్తున ప్రజలు దర్గాను సందర్శించనున్న నేపథ్యంలో వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లను చేశామని, దర్గా ఆవరణలో కవ్వాలితో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించామని తెలిపారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నందలూరు మండలంలో హజరత్ ఖాజా షేఖ్ షా మొహమ్మద్ మొహమ్మదుల్ హుసేని ఉరుఫ్ సాబ్జీపీర్ సాహెబ్ ఉరుఫ్ మఖ్దూమ్ బాబా దర్గా కా ఉర్స్ షరీఫ్ ఉంది. ఈ నెల 29, 30, 31 ఉర్స్ షరీఫ్ ఉంది. కులాలు మతాలు లేకుండా అందరూ మఖ్దూమ్ బాబా ఆశీస్సులు తీసుకోవాలని నేను కోరుతున్నాను. అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నందలూరు మండలం సయ్యద్ మఖ్దూమ్ మొహమ్మద్ మొహమ్మదుల్ హుసేని ఉర్ఫ్ సాబ్జుపీర్ సాహెబ్ మఖ్దూమ్ బాబా దర్గా ఉరుసు ఉత్సవంగా ఈ నెల అక్టోబర్ 29, 30, 31గా జరుగుతుంది. అందరూ తప్పకుండా రావాలని కోరుకుంటున్నాము. కుల మతాలు లేకుండా ప్రతి ఒక్కరూ పాల్గొనాలని మనస్ఫూర్తిగా అందరికీ ఆహ్వానం చేస్తున్నాను.
ఆశీస్సులు మఖ్దూమ్ బాబా ఆశీస్సులు తీసుకోవాలి
మఖ్దూమ్ బాబా దర్గా ఆశీస్సులు పొందాలని, వచ్చి మీ ప్రార్థనని చేసుకోవాలని మనస్ఫూర్తిగా అందరికీ కోరుతున్నాను.
కోరుతున్నాను.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.